ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షనర్స్కు డిఏ మరియు డిఆర్ ఎంత పెరిగిందో తెలుసుకునే విధానం. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తుంటాను ఫ్రెండ్స్. విషయంలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షన్స్ డిఏ మరియు డిఆర్ ఎంత పెరిగిందో తెలుసుకునే విధానము. 1/1/22 నుంచి న్యూ డిఏ మరియు డిఆర్ అందరికీ వర్తిస్తుంది. 18 నెలల అరియర్స్ అనగా 1/1/2022 నుంచి 30/6/2023 వరకు ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షన్స్కి ఇవ్వడానికి ఏపీ క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, అంటే ఆమోద ముద్ర వేసింది. దాన్ని మనకి ఆ అరియర్స్ ఏ విధంగా పెరిగాయో తెలుసుకునే విధానాన్ని కింద ఇస్తున్నాను చూడండి. బేసిక్ పే ఇంటూ 0.4914తో మనం పెంచితే మనకి 18 నెలలకు ఎంత పెరిగిందో మనకి తెలుస్తుంది. ఒక ఎగ్జాంపుల్ ఇస్తున్నాను చూడండి. 10,000 అనుకోండి బేసిక్ పే, 10,000 ఇంటూ 0.4914 పెంచితే మనకి 4,914 రూపాయలు వస్తుంది. అట్లాగే 15,000కి 7,371 రూపాయి, 20,000కి 9,828 రూపాయలు, 25,000కి 12,285 రూపాయలు, 30,000 బేసిక్ పే ఉన్న వాళ్ళకి 14,742 రూపాయలు, 35,000 బేసిక్ పే ఉన్న వాళ్ళకి 17,199 రూపాయలు, 40,000 బేసిక్ పే ఉన్న వాళ్ళకి 19,656 రూపాయలు, 45,000 బేసిక్ పే ఉన్న వాళ్ళకి 22,113 రూపాయలు, 50,000 బేసిక్ పే వాళ్ళకి 24,570 రూపాయలు. ఈ విధంగా 18 నెలలకి పెరుగుదల కనిపిస్తుంది మనకి. ఇదే విధంగా మనం ఇంకా ఎక్స్ట్రా బేసిక్ పే ఉన్న వాళ్ళకి, అంటే ఎక్కువ బేసిక్ పే ఉన్న వాళ్ళు కూడా చూసుకోవచ్చు. అంటే బేసిక్ పేని 0.4914తో పెంచితే మనకు 18 నెలల అరియర్స్ ఎంత వస్తుందో మనకు తెలుస్తుంది. అంటే నేను 50,000 బేసిక్ పే ఉన్న వాళ్ళ వరకే ఇస్తున్నాను. అయితే ఉద్యోగ ఉపాధ్యాయులకు కొంచెం ఎక్కువగా వస్తుంది, ఎందుకంటే వాళ్ళకి వార్షిక ఇంక్రిమెంట్ ఉంటుంది కాబట్టి. ఉద్యోగ ఉపాధ్యాయులు కూడా వాళ్ళ బేసిక్ పేని 0.4914తో మల్టిప్లై చేస్తే వారికి 18 నెలల అరియర్స్ ఎంత వస్తుందో మీకు తెలుస్తుంది friends. Okay, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa, please sir.